దాదాపుగా 40 ఏళ్లుగా టాలీవుడ్ ఇండస్ట్రీలో రారాజుగా వెలుగొందుతున్నారు chiranjeevi గారు. ఎటువంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చి టాలీవుడ్కు పెద్దన్న స్థాయిని ఎదిగారు మెగాస్టార్ గారు. తెలుగు సినిమా పరిశ్రమలో మెగా సామ్రాజ్యాన్ని విస్తరింపచేసి టాలీవుడ్లో తిరుగులేని ఇమేజ్ని సొంతం చేసుకున్న chiranjeevi గారు త్వరలోనే 69వ ఏడాదిలోకి ప్రవేశించబోతున్నారు. 7 పదుల వయసుకు అడుగు దూరంలో ఉన్న చిరు గారు ఈ వయసులో కూడా ఏమాత్రం గ్రేస్ తగ్గకుండా డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. కుర్ర హీరోలకి మంచి స్టైలిష్ లుక్లో మెరిసిపోతున్నారు. వరుస సినిమాలు సెట్ ఎక్కిస్తూ ఫ్యాన్స్ను అలరిస్తున్నారు. ఇక మెగాస్టార్ను ఆరాధించేవారు ఇండస్ట్రీలో లక్షల్లో ఉంటారు. ఆయన ఆదర్శంగా ఇండస్ట్రీకి వచ్చిన వారు ఎందరో. ఇక megastar chiranjeevi గారి పుట్టినరోజు సందర్భంగా ట్రెండ్కు తగ్గట్టుగానే ఆయన సినిమాలు రిలీజ్కు ప్లాన్ చేస్తున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు megastar chiranjeevi గారి గురించి సెలబ్రిటీలు, అలనాటి హీరోయిన్లు, నటీనటులు స్పందిస్తుండగా తాజాగా అలనాటి నటి ఖుష్బు గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi గారు గ్రేట్ పర్సన్. ఈ వయసులో కూడా వరుస సినిమాలతో ఎరగదీస్తున్నారు. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారంటే ఆయన స్టామినా గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. chiranjeevi గారితో నేను ఏ సినిమాకైనా సిద్ధంగా ఉన్నాను, ఆయన నా హీరో అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఖుష్బు గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారి పుట్టినరోజు సందర్భంగా రీ రిలీజ్కు ప్లాన్ చేసిన సినిమాల్లో ఒక సినిమా ఉంది. ఇంద్ర రిలీజ్పై ఇప్పుడు వైరల్ అవుతోంది న్యూస్ తెలుగు ఇండస్ట్రీలో.